오늘 한 가지 질문을 드리겠습니다.
ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. రెండు వేలు సంవత్సరాల క్రితం యేసు భూమిపైకి వచ్చినప్పుడు దేవుణ్ణి విశ్వసిస్తున్నారని చెప్పుకున్న ప్రజలు యేసును సిలువ వేయడానికి కారణము ఏమిటి?
이천 년 전 예수님께서 이 땅에 오셨을 때 왜 하나님을 믿노라고 하는 사람들이 예수님을 십자가에 못 박았을까요? 못 박은 이유가 뭡니까?
వారెందుకు అలా చేశారు? చాలా కారణాలు ఉండవచ్చు.
많은 이유가 있겠죠. 가장 큰 이유가 있다라고 한다면 예수님을 잘 몰랐기 때문입니다.
అతిపెద్ద కారణమనగా వారు యేసును, ఆయన యొక్క నిజమైన గుర్తింపును ఎరుగకపోవడమే.
만약 예수님이 육체를 입으신 하나님이었다는 사실을 믿고 제대로 깨달았다고 한다면 과연 십자가에 못 박을 수 있었겠습니까?
యేసు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చిన దేవుడని వారు విశ్వసించి పూర్తిగా గ్రహించి ఉండినట్లయితే వారు ఆయనను సిలువ వేయుటకు తెగించియుండేవారా? వారలా చేయగలిగేవారు కాదు.
결단코 그럴 수가 없었지 않겠습니까? 마태복음 이십일 장의 말씀을 보면 예수님을 십자가에 못 박으면서 하는 하나님을 믿노라고 외친 사람들이 외쳤던 함성이 있었습니다.
మనం మత్తయి ఇరవై ఏడవ అధ్యాయం చదివినప్పుడు దేవుణ్ణి విశ్వసిస్తున్నామని చెప్పుకునే ప్రజలు యేసును సిలువ వేయడానికి ప్రయత్నించినప్పుడు ఏమి కేకలు వేశారో మనం చూడవచ్చు.
어떤 말이었습니까?
వారు ఏమి చెప్పారు? వారు ఆయనను సిలువ వేయటం పాపమైనట్లయితే ఆయన రక్తము మాపై మరియు మా పిల్లలపై ఉండునుగాక అని కేకలు వేశారు.
십자가에 못 박는 그것이 죄라면 그 죄를 자기와 자기 자손들에게 다 돌려달라고 했습니다.
మనం అపొస్తలుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయం చదివినప్పుడు వారు యేసు గురించి ఎలా ఆలోచించారో మనం గ్రహించవచ్చు.
당시에 상황으로 사도행전 이십사 장의 말씀에 의거했습니까?
ఆ సమయంలో యూదుల దృష్టిలో యేసు యూదా మతానికి భిన్నంగా ఉండే మతభేదము గల వ్యక్తిగా ఉండెను.
유대인들이 유대교에서 바라볼 때의 예수님의 모습은 그냥 이단 그 자체였습니다. 자신이 하나님이라고 하지 않나.
యేసు తాను దేవుడనని ప్రజలకు బోధించారు.
자기의 그 말을 따르는 자에게는 영원한 생명이 있다라고 하지를 않나.
తన వాక్యమును వెంబడించువారు నిత్య జీవము కలిగియుందురని మరియు తన శరీరము తిని తన రక్తము త్రాగువారు నిత్య జీవము కలిగియుందురని ఆయన చెప్పారు.
자신의 살과 피를 먹고 마시는 자에게 영생을 주겠다고 하지를 않나 말이에요.
ఆ సమయంలో ప్రజలు యేసు క్రీస్తు యందు పరిపూర్ణ విశ్వాసం కలిగియుండటం సులభంగా ఉండేదని మీరు అనుకుంటున్నారా?
그 당대에 있어서는 예수 그리스도에 대한 믿음을 온전히 갖기가 어땠을 것 같습니까? 이천 년이라는 시간이 훌쩍 지나고 난 오늘날 이 시대에서 우리가 바라보게 될 때 예수님에 대한 믿음 잘 가질 수 있을 것 같죠?
రెండు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. ఈనాడు మన దృక్కోణంలో యేసు యందు విశ్వాసం కలిగియుండటం కష్టంగా కనపడదు. మీరు అలా అనుకోవటం లేదా?
예수님이 이 땅에 오셔서 말씀을 전하면 금방 이게 또 복음이 들릴 것이리라 딱 이럴 것 같지 않습니까?
యేసు ఈ భూమిపైకి వచ్చి తన వాక్యములను ప్రకటించినట్లయితే సువార్త ఇక్కడ మరియు అక్కడ మంచిగా సాగుతుందనే అనిపిస్తుంది కదా?
그러나 이천 년 전 성경 속에 있는 이 상황으로 들어가 바라보게 된다면 오늘날 우리가 바라보는 예수님의 모습, 그 모습으로 바라본 사람들이 없습니다.
ఏమైనా పరిశుద్ధ గ్రంథమును జాగ్రత్తగా పరిశీలించటం ద్వారా రెండు వేలు సంవత్సరాల క్రితం పరిస్థితి గురించి మనం ఆలోచించినప్పుడు ఈనాడు మనం చూస్తున్నట్లుగా యేసు వైపు చూసిన వారు ఎవ్వరూ లేకుండెను.
이 참 너무나도 안타까운 일입니다.
ఇది నిజంగా దురదృష్టకరము.
그래서 성경은 그리스도를 아는 하나님의 비밀 중에 비밀이라고 되어 있습니다.
అందువల్లే క్రీస్తును యెరుగుట దేవుని యొక్క మర్మములన్నిటిలో మర్మమని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది.
우리 한번 이 장면을 골로새서 이 장 이 절의 말씀 보시면,
రండి కొలస్సీలు రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని తెరుద్దాం. నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలిసికొనగోరుచున్నాను.
이는 저희로 마음의 위안을 받고 사랑 안에서 연합되고 원만한 이해의 모든 부요에 이르는 하나님의 비밀인 누구를 깨닫게 하려 한다고요.
వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమయున్న క్రీస్తును స్పష్టముగా తెలిసికొన్నవారై తమ హృదయములలో ఆదరణ పొందవలని వారందరి కొరకు పోరాడుచున్నాను. క్రీస్తు అన్ని మర్మముల యొక్క మర్మము.
그리스도는 다시 말해서 비밀 중에 비밀입니다.
예, 그리스도를 올바르게 알고 영접한다는 건 쉬운 일이 아니에요.
క్రీస్తును సరిగ్గా గుర్తించడం మరియు ఆయనను స్వీకరించడం సులభం కాదు. మనం క్రీస్తు అని చెప్పునప్పుడు మనం ఎవరిని సూచిస్తాము?
그리스도 하면 누구십니까?
అది యేసు క్రీస్తును సూచించటం లేదా?
예수님을 뜻하고 있지 않습니까? 그럼 예수님은 성경에 어떻게 예언되어 있는 분입니까?
అయితే యేసు గురించి పరిశుద్ధ గ్రంథము ఎలా ప్రవచిస్తుంది?
천지와 만물을 창조하신 그 창조주께서 한 아기가 되어서 한 아들의 모습을 가지고 태어나신다고 되어 있죠?
భూమ్యాకాశములను మరియు అందులోని సమస్తమును సృష్టించిన సృష్టికర్తయైన దేవుడు ఒక శిశువుగా మరియు కుమారునిగా జన్మించును.
이 땅에 하신다고 이사야 구 장 육 절에 예언이 되어 있습니다.
ఇది యెషయా తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనంలో ప్రవచింపబడలేదా?
그런 예언이 되어 있음에도 불구하고 예수님께서 이 땅에 오셔서 복음을 전파하실 때
పరిశుద్ధ గ్రంథంలో అలాంటి ప్రవచనాలు ఉన్నప్పటికీ యేసు ఈ భూమిపైకి వచ్చి సువార్త ప్రకటించినప్పుడు ఆయన దేవుడని ఎవ్వరికీ తెలియకుండెను, ఎవ్వరూ ఆయనను గుర్తించలేదు.
하나님이라는 사실에 대해서는 그 누구도 알지 못했습니다. 왜냐하면 우리가 관념 속에 생각하고 있는 하나님, 보이지 않는 형체 속에서 뭔가 어마무지한 능력을 가지시고
ఎందుకనగా ప్రజలు దేవుని గురించి ఒక స్థిరమైన ఆలోచన కలిగియుండెను. వారు ఆయనను అద్భుతమైన శక్తి మరియు అధికారంతో అదృశ్యమైన ప్రపంచంలో సమస్త మానవాళిని పాలించే మరియు సమస్త విశ్వమును పాలించే వారిగా మాత్రమే గ్రహించారు.
온 우주를, 우주 세계를 지배하고 다스리시는 그런 분으로 이해하다가 보니까
ఈ విధంగా ప్రజలు ఎన్నడూ ఊహించని ఒక మానవుని రూపాన్ని ధరించి ఆయన ఈ భూమిపై శరీరధారిగా జన్మించినప్పుడు ఆయన దేవుడని ఎవ్వరూ గ్రహించలేదు.
있고 우리와 그 어떤 모양으로 한 인간의 모습을 가지시고 이 땅에 태어나고 보니까 그분이 하나님이라는 사실에 대해서 그 누구도 알지를 못했던 것입니다. 그래서 성경 육십육 권 속에 가장 위대한 수수 중에가 바로 하나님을 발견하고 아는 것이라고
అందుకనే పరిశుద్ధ గ్రంథం యొక్క అరవై ఆరు గ్రంథాలలోకెల్లా గొప్పదైన మర్మము అనగా దేవుణ్ణి కనుగొని ఆయనను ఎరగటం అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది.
하나님인 줄 모르니까 예수님을 십자가에 처형하면서도 뺨을 치고 주먹질을 하고 또 조롱 섞인 말들을 하고 나사렛 이단이라는 용어를 거침없이 사용했던 것입니다.
యేసు దేవుడని వారికి తెలియదు కాబట్టి వారు ఆయనను సిలువ వేశారు. వారు ఆయనను చెంపదెబ్బ కొట్టారు, పిడిగుద్దులు గుద్ది ఆయనను ఎగతాళి చేశారు. ఆయన దేవుడని వారికి తెలియదు కాబట్టి వారు నజరేయుల మతభేదము గలవాడు అనే పదాన్ని ఏ సంకోచం లేకుండా ఉపయోగించారు.
하나님인 줄 몰랐으니까.
తెలిసి ఎవ్వరూ అలా చేయరు.
알면서 그렇게 하는 사람은 그 누구도 없을 것입니다.
ఆయన మన వలెనే కనపడెను. ఆయనకు కళ్ళు, ముక్కు, చెవులు మరియు నోరు ఉండెను.
우리하고 모양도 똑같지요. 눈, 코, 귀, 입도 똑같이 달렸지요. 그래서 선지자는 말씀하시기를 하나님의 비밀은 바로 그리스도다.
అందువల్లే దేవుని యొక్క మర్మము క్రీస్తు అని ప్రవక్త చెప్పెను. కాబట్టి క్రీస్తును యెరుగుట అనగా దేవుని యొక్క మర్మమును గ్రహించటమే.
그리스도를 아는 것이 하나님의 비밀을 깨닫는 것이다.
ఇంతటితో నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
말씀하십니다. 감사합니다.
చాలా ధన్యవాదములు.